డిఫ్తీరియా అనేది ఒక బాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఆహ్, ఇది ఒకప్పుడు చాలా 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 డేంజరస్ ఆహ్, ఇన్ఫెక్షన్. ఆహ్, దీంతోటి ఆహ్, చాలా మంది పిల్లలు చనిపోవడము అట్లా జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే మనం వ్యాక్సినేషన్స్ అవన్నీ, ఎప్పుడైతే ఈ టీకాలు ఇవన్నీ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి డిఫ్తీరియా అన్న వ్యాధి రావడం క్రమంగా తగ్గింది. ఇప్పటికీ మనం కొన్ని కొన్ని ప్లేసెస్ ఆహ్, కొన్ని కొన్ని ఆహ్, ప్లేసుల నుంచి ఆహ్, వచ్చే పిల్లల్లో ఎవరికైతే ఇంతకు ముందు టీకా జరగలేదో వాళ్ళలో కొన్ని డిఫ్తీరియా కేసులు మనం చూస్తూ ఉంటాము. మెయిన్‌గా చాలా టైప్స్ ఆఫ్ డిఫ్తీరియాలు ఉన్నాయి. కొన్ని క్యూటేనియస్ డిఫ్తీరియాలు అంటారు. అంటే వాళ్ళలో ఆహ్, స్కిన్ మీద అల్సర్స్ లాగా రావడము, హ్మ్, ఫేసెస్ మీద అల్సర్స్ రావడము, ఎస్పెషల్లీ లిప్స్ అరౌండ్ అల్సర్స్ అవి రావడము, వీటిని క్యూటేనియస్ డిఫ్తీరియా అంటారు. Most common type of diphtheria వచ్చేసి గొంతుకు వస్తుంది అనమాట. ఎట్లా అంటే ఆహ్, గొంతు నొప్పి అది ఉండడము. నార్మల్‌గా మనకి టాన్సిలైటిస్ ఇట్లాంటి వాటిలో చాలా ఎక్కువ ఫీవర్‌తో పాటు గొంతు నొప్పి అట్లా ఉంటుంది. డిఫ్తీరియాతో పాటు ఫీవర్ అంత హై గ్రేడ్ ఉండదు. కానీ గొంతుకు నొప్పి క్రమం క్రమంగా పెరగడము, శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడేంతలాగా గొంతుకు వాపు అది ఉండడము. ఆహ్, ఇంకొక టైప్ వచ్చేసి డిఫ్తీరియా మయోకార్డైటిస్. వీళ్ళలో ఏంటంటే ఆహ్, ఈ ఫీవర్ వచ్చి తగ్గిపోతుంది, ఆహ్, గొంతుకు నొప్పి అది ఉంటుంది. రెండో వారం మూడో వారానికి అలాగా డిఫ్తీరియా ఏదైతే బ్యాక్టీరియా టాక్సిన్ ప్రొడ్యూస్ చేస్తుందో దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్ అది జరగడము, ఇది జరగచ్చు అనమాట. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన లక్షణాలు ఏంటంటే టీ ఆహ్, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళల్లో, టీకాలు అంతకుముందు జరగని వాళ్ళల్లో, వీళ్ళల్లో గొంతు నొప్పి ఉండడము, గొంతు మీద ఒక లెదర్ లాంటి మెంబ్రెయిన్ అది ఫామ్ అవ్వడము, ఇవన్నీ లక్షణాలు అన్నమాట. రావడానికి కాజెస్ వచ్చేసి first bacteria, Corynebacterium diphtheria అంటారు. ఇది ఒక రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. ఈ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఎట్లా అంటే ఆహ్, డిఫ్తీరియా ఉన్న వాళ్ళు దగ్గడము, ఆ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఇన్ఫెక్షన్స్ అవి ఇన్ఫెక్టెడ్ సెక్రేషన్స్ అవి తగలడము, దాని నుంచి ఇన్ఫెక్షన్ అది జరుగుతుంది. మెయిన్ గా హోస్ట్ ఫ్యాక్టర్స్ అంటారు. హోస్ట్ ఫ్యాక్టర్స్ అంటే ఆహ్, ఒకటి ఎక్స్పోజర్, దగ్గరలో ఉన్న డిఫ్తీరియా పేషెంట్స్ ఉండడం. రెండోది వచ్చేసి ఇమ్యూనిటీ లేకపోవడము, టీకాలు జరగకపోవడము. కొంతమంది పిల్లలకి స్వతహాగా వాళ్ళ ఇమ్యూనిటీ ఉండదన్నమాట. వీళ్ళల్లో ఈ డిఫ్తీరియా అన్నది వస్తుంది. మెయిన్ కాంప్లికేషన్స్ వచ్చేసి ఈ diphtheria టాక్సిన్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అన్నమాట. టాక్సిన్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ లో first is the respiratory compromise. Initial two weeks లో ఈ గొంతుకు దగ్గర ఏదైతే మెంబ్రెయిన్ అనేది ఫామ్ అవుతుందో కంటిన్యూస్ గా అక్కడ వాపు అన్నది క్రియేట్ అవ్వడం వల్ల మెల్లిమెల్లిగా శ్వాస తీసుకోవడం అన్నది ఇబ్బంది రావడము, దాని తర్వాత శ్వాస కంప్లీట్ గా తీసుకోలేకపోవడము, ఇట్లాంటివి జరగచ్చు అనమాట. సో ఎయిర్ వే కాంప్రమైజ్ అంటారు.
పూర్తిగా ఊపిరి ఆడని పొజిషను, దాని తర్వాత చనిపోవడం అన్నది జరగచ్చు. So first is respiratory compromise ఇనీషియల్గా. నెక్స్ట్ వచ్చేసి టాక్సిక్ మయోకార్డైటిస్. మయోకార్డైటిస్ అంటే గుండె వాపు, ఇనీషియల్ గుండె వాపు ఉండడము, మెల్లిమెల్లిగా గుండె ఫెయిల్ అవ్వడము, ఇది జరగచ్చు. మూడోది వచ్చేసి టాక్సిక్ న్యూరోపతి. కొంతమంది పిల్లల్లో ఈ నల నరాలు అన్నవి కూడా ఆ దెబ్బతినడము, దాని దానివల్ల నడవలేకపోవడము, పలు నరాలు అన్నవి కనుక ఎఫెక్ట్ అయితే వాళ్ళు కదలలేకపోవడము, ఇలాంటివన్నీ జరగచ్చు అన్నమాట. డయాగ్నోసిస్ అన్నది ముందు లక్షణాలు మనం ఏవైతే మాట్లాడుకున్నామో ఆ లక్షణాలు, తర్వాత మనం టార్చ్ పెట్టి చూస్తే సూడో మెంబ్రెయిన్ అన్నది ఫామ్ అవుతుంది. మన గొంతుక టాన్సిల్స్ ఉన్న ప్లేసెస్లో ఏవైతే ఉంటాయో అక్కడ ఒక లెదర్ లాంటి మెంబ్రెయిన్ అది ఫామ్ అవుతుంది అనమాట. అది మనం ఫోర్సెప్స్ తోటి పట్టుకొని తీయడానికి కానీ లేదు మన టంగ్ డిప్రెసర్ తోటి కొంచెం కదపడానికి కానీ చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు మనం ట్రై చేసినా కింద నుంచి బ్లీడింగ్ అవ్వడము ఇది జరుగుతుంది. ఇంకా మూడోది వచ్చేసి కొన్ని స్టెయిన్స్ చేస్తాము. స్టెయిన్స్ అంటే మనం అక్కడి నుంచి స్వాబ్ తీసుకుని ఒక పరీక్ష ఆల్బర్ట్ స్టెయిన్ అని పంపిస్తాం అనమాట. అందులో పాజిటివ్ రావడం. మూడోది నాలుగోది వచ్చేసి మెంబ్రెయిన్ తీసి దాన్ని కల్చర్కి పంపిస్తే అందులో కొరిని బ్యాక్టీరియం ఏదైతే ఈ డిఫ్తీరియా బ్యాక్టీరియా ఉంటుందో అది పాజిటివ్ రావడం. మెయిన్గా ఈ డిఫ్తీరియా కనుక మనం సస్పెక్ట్ చేసినప్పుడు ఈ కల్చర్ రావడానికి యూజువల్గా నలభై ఎనిమిది గంటలు నుంచి డెబ్బై రెండు గంటలు పడుతుంది. అంత టైం మనం వెయిట్ చేయకూడదు. డయాగ్నోసిస్ అయిన వెంటనే మనం ట్రీట్మెంట్ అన్నది స్టార్ట్ చేయాలి. సో ఈజీగా దొరికే ఈజీగా మోస్ట్ ఆఫ్ the micro ల్యాబ్స్లో దొరికేది ఆల్బర్ట్ స్టెయినింగ్. ఆల్బర్ట్ స్టెయినింగ్కి పంపించడము, డిఫ్తీరియా లాంటి లక్షణాలు కనుక ఉన్నాయి అని అంటే ట్రీట్మెంట్ అది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో diphtheriae treatment నాలుగు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కోసం మనం వాడే యాంటీబయాటిక్స్. సో యాంటీబయాటిక్స్ మనం స్టార్ట్ చేస్తాము. కొన్ని రకాల యాంటీబయాటిక్స్ ఉంటాయి, పెన్సిలిన్ తాలూకువి, ఆ పెన్సిలిన్ యాంటీబయాటిక్స్ కానీ ఎరిథ్రోమైసిన్ యాంటీబయాటిక్స్ కానీ ఇట్లాంటివి వాడతాము. మంచి డోస్ ఇవ్వాలి, కరెక్ట్ అప్రాప్రియేట్ డ్యూరేషన్ ఇవ్వాలి, appropriate for the child size ఇవ్వాలి. ఓకే, వెయిట్ బేస్డ్ డోసెస్ ఇవ్వాలి. సెకండ్ వచ్చేసి యాంటీటాక్సిన్. యాంటీటాక్సిన్ అంటే డిఫ్తీరియా ఒక టాక్సిన్ ప్రొడ్యూస్ చేస్తుందని చెప్పాం కదా, డిఫ్తీరియా టాక్సిన్. ఆ డిఫ్తీరియా టాక్సిన్ మందు అన్నది ఎంత ఫాస్ట్గా మనం స్టార్ట్ చేస్తే అంత బెటర్ అవుట్కమ్స్ ఉంటాయి. ఈ టాక్సిన్ అన్నది ఇప్పుడు major of the infection diseases హాస్పిటల్స్లో it will be available. నార్మల్గా ఫార్మసీల్లో వాటిలో అవైలబిలిటీ ఉండదు. టాక్సిన్ ఇవ్వడానికి ఖచ్చితంగా హాస్పిటల్లో ఉండాలి, ఎందుకంటే అది నరం ద్వారా వెళ్తుంది. టాక్సిన్ రిలేటెడ్ రియాక్షన్స్ కూడా మనం మానిటర్ చేసుకోవాలి. ఎప్పుడు డిఫ్తీరియా అడ్మిట్ మనం డయాగ్నోస్ చేసినా వెంటనే మా పిల్లల్ని అడ్మిట్ చేయాలి. అడ్మిషన్ కూడా ఎక్కడ చేయాలి? ఐసోలేషన్లో చేయాలి. ఐసోలేషన్ అంటే మిగిలిన పిల్లలందరితోనూ కలిపి పెట్టకూడదు. మిగిలిన పిల్లలందరితోనూ కలిపి పెడితే వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ వస్తుందన్నమాట. ఇక థర్డ్ వన్ వచ్చేసి ఆహ్, జనరల్ మెజర్స్. జనరల్ మెజర్స్ అంటే బ్రీదింగ్ ఎట్లా ఉంది. సో కొంతమంది పిల్లలకి ఏంటంటే ఎక్కువ కనుక గొంతు వాపు అది ఎక్కువ ఉంది, బుల్ నెక్ అంటారు. ఈ గొంతు వాపు వస్తుంది, దాని పక్కన లింఫ్ నోడ్స్ ఇవన్నీ వాసి బుల్ బుల్ నెక్ లా ఫామ్ అవుతుంది. ఇట్లా బుల్ నెక్ లా ఫామ్ అయ్యి బ్రీదింగ్ ఇష్యూ ఉంది అని అంటే కొంతమందికి ఆ, వెంటనే వెంటిలేటర్ పైప్ ఏదైతే ఉంటుందో ఇంట్యూబేషన్ అంటారు, ఆ వెంటిలేటర్ పైప్ వేసి ఆ రెస్పిరేటరీ ప్యాసేజ్ అన్నది మనం కాపాడాల్సి ఉంటుంది. నాలుగోది వచ్చేసి monitoring for complications. Monitoring for complications అంటే మనం చెప్పినట్టుగా మయోకార్డైటిస్, థ్రాంబోసైటోపీనియా అంటే ప్లేట్లెట్స్ పడిపోవడము, నరాలు ఇబ్బంది పడటము, రెస్పిరేటరీ ఫెయిల్యూర్ అంటే బ్రీతింగ్ అది ఆడకపోవడము, హార్ట్ ఫెయిల్యూర్ జరగటం, వీటి కోసము ఈ కాంప్లికేషన్స్ కోసం మనం మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు మానిటర్ చేసుకోవాలి అంటే నార్మల్గా ఈ tonsillar diphtheria mortality rate sucks mortality rate fifteen to twenty percent ఉంటే, మయోకార్డైటిస్ కానీ ఇలా థ్రాంబోసైట్స్ పడిపోవడము, సిస్టమిక్ అంటే మిగిలిన అవయవాల మీద ఇబ్బంది అది పడటము ఉంటే మోర్టాలిటీ రేట్ చనిపోయే chances sixty to eighty percent వరకు చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. Around twenty years ago diphtheria is usually less than fifteen years ఉన్న పిల్లల్లో మోర్ కామన్గా వచ్చేది, ఎందుకంటే వాళ్ళు వ్యాక్సినేటెడ్ అది లేరు కాబట్టి. ఇప్పుడు మనం అందరికీ మనం వ్యాక్సినేషన్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఎవరికైతే ఈ అండ్ diphtheria vaccine కూడా గవర్నమెంట్ షెడ్యూల్ ప్రకారం almost first two and half months three months కల్లా at least they will get two to three doses of diphtheria vaccine అనమాట. అంటే six weeks, ten weeks, fourteen weeks they will get the three doses of diphtheria to protect them early అనమాట. కానీ కొంతమంది పిల్లలకు ఇంతవరకు వ్యాక్సిన్స్ ఎవరికైతే లేదో they are at more risk, వాళ్ళు చాలా ఎక్కువ రిస్క్ లో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే అంతకు ముందు ఎవరైతే వ్యాక్సిన్స్ వేసుకోలేదో వాళ్ళల్లో మనం ఈ కేసులు చూడటం స్టార్ట్ చేసాం. అంటే అడోలసెంట్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన దాటిన వాళ్ళల్లో కూడా మనం డిఫ్తీరియా కేసులు అన్నవి చూడటం స్టార్ట్ చేసాము. ఎందుకంటే వాళ్ళ చిన్నతనంలో వాళ్ళకి వ్యాక్సిన్స్ అవి లేకపోవడం వల్ల వాళ్ళ వల్ల. ఇంకా మిగిలిన రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మనం ఇమ్యూనిటీ రిలేటెడ్ రిస్క్ ఫ్యాక్టర్స్. కొంతమంది పిల్లలకి ఏంటంటే వ్యాక్సిన్ వేయించుకున్నా సరే ఆ వ్యాక్సిన్ ఎఫెక్ట్ రాదు, ఎందుకంటే వాళ్ళ బాడీ రియాక్ట్ కాదు కాబట్టి. They are also at high risk for developing diphtheria అనమాట. Vaccination, vaccination, vaccination mainly not to miss. Vaccination అన్నది అసలు మిస్ కాకూడదు. Second is community related isolation. అంటే ఒక ప్లేస్లో ఒక డిఫ్తీరియా అన్నది సస్పెక్టెడ్ కేసు ఉన్నా సరే ఆ సస్పెక్టెడ్ కేసుని మనం ఐసోలేట్ చేయాలి. మిగిలిన అందరి పిల్లలతోటి కలప కలపకపోవడము. ఈ తరహా డిఫ్తీరియా అన్న సస్పిషన్ ఇచ్చిన తర్వాత కూడా కొన్నిసార్లు పిల్లలు స్కూల్కి రావడం, స్కూల్లో సిక్ అవ్వడం, అక్కడి నుంచి హాస్పిటల్కి ఫోన్స్ రావడం, ఇట్లాంటివి కూడా జరిగిన ఆహ్, సందర్భాలు అవి ఉన్నాయి. So, ఆహ్, మెయిన్లీ ఐసోలేషన్. ఒకసారి డిఫ్తీరియా అన్నది ఆహ్, తగిలింది అంటే డిఫ్ ఆహ్, ఆ పేషెంట్ తాలూకా దగ్గరలో ఉన్న కాంటాక్ట్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ కాంటాక్ట్స్ అంటారు. అంటే ఆ పిల్లలకి ఆహ్, ఆ వన్ వీక్‌లో ఆ పిల్లలకి తగిలిన అందరికీ ఆహ్, మనం ప్రొఫైలాక్సిస్ ఇస్తాం. ప్రొఫైలాక్సిస్ అంటే ఆహ్, ఏదైతే యాంటీబయాటిక్ ఆహ్, ఇస్తున్నామో ఆ యాంటీబయాటిక్ ఈ ఫస్ట్ కాంటాక్ట్స్ వాళ్ళకి కూడా ఇస్తామన్నమాట. దాని తర్వాత ఈ ఫస్ట్ కాంటాక్ట్స్‌లోను తను ద- వాళ్ళలోను క్యారియర్స్ ఎవరైనా ఉన్నారా అంటే హెల్తీగానే కనిపిస్తూ ఈ డిఫ్తీరియాని తీసుకెళ్లే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని కూడా మనం క్యారియర్స్‌ని స్క్రీనింగ్ చేయొచ్చు. క్యారియర్స్ కూడా అప్రోప్రియేట్ యాంటీబయాటిక్ థెరపీ అది ఇవ్వాలి. దాని తర్వాత next booster dose of diphtheria vaccine కూడా ఇవ్వాలన్నమాట. వీళ్ళకి ఎవరికైతే ట్రీట్మెంట్ అయిపోయి ఇంప్రూవ్ అవుతారో, ఇంప్రూవ్ అయిన తర్వాత అట్ the earliest possible వాళ్ళకి ఒక బూస్టర్ డోస్ diphtheria vaccine అయితే వెయ్యాలి.